అదిగో ఆ పక్కన
వరుసగా ఒక్కొక్కరిని పిలిచి.
లైట్ వెలుగుతుంది. ఈ లైట్కి ఏంటంటే మాస్ అన్ని కూడా అట్రాక్ట్ అయిపోయి దీనిలో మనం నీళ్లు పోసి సర్ఫ్ వేస్తే కనుక వచ్చేది.
జస్ట్ మానిటరింగ్ ఇదేమో పెస్ట్, ఇదేమో ఎగ్ పారాసైట్స్.
ఇలాగ నానో డిఏపి గ్రోమోర్
ఇవి ఉత్తమ వీళ్ళకి ఇస్తారా?
ఛాంపియన్ ఫార్మర్స్ ప్రతి విలేజ్.
ఛాంపియన్ ఫార్మర్స్.
చేసుకుని మనం వాటర్ పోస్తే కొంచెం ఆయిల్ వేస్తామంటే దానికి సంబంధించిన గుడ్డు కానీ రెక్కలు కానీ పడి మనం దాన్ని బట్టి మనం కనుక్కోవచ్చు అనమాట. ఏ పురుగులు ఉంది, ఏ తెగులు ముందుగా వస్తుంది కనుక్కొని దాన్ని బట్టి మనం మేనేజ్మెంట్ చేస్తాం.
అందరికీ నమస్కారం. ముందుగా కాగులపాడు గ్రామ ప్రజలు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులు, ప్రతి ఒక్కరూ ఇక్కడ నా కోసం నిరీక్షించిన ప్రతి ఒక్కరికి ముందు నన్ను క్షమించమని కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు 4 ప్రోగ్రాంల ద్వారా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉండే లోపల లేట్ అయిపోయింది. దయచేసి అందరూ మన్నించాలి, ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా. ముందుగా ఈరోజు మనం పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ చేసుకోబోతున్నాం. 4731 పట్టాదారు పాసు పుస్తకాలు అందించుకోబోతున్నాం.
నెక్స్ట్ చల్లా సుజాతమ్మ. అమ్మ చల్లా సుజాతమ్మ గారు. దాసరి నాగమ్మ గారు, శెట్టిపల్లి అరుణమ్మ. అమ్మ మీరే కదా. నెక్స్ట్ పలుకూరు విజయ.